హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే మటన్ కైమాని సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకుందామా? భలే టేస్టీగా ఉంటుందండి. ముందుగా దీనికోసం మటన్ కైమాని అర కేజీ దాకా తీసుకోండి. మనకి బయట ఇలాగ మటన్ కైమా కొట్టిస్తారండి. శుభ్రంగా వీటిని ఇంటికి తెచ్చేసుకున్నాక ఒకటి రెండు సార్లు కడిగేసుకోవాలి. తర్వాత నీరు లేకుండా గట్టిగా పిండేసుకొని వేరొక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోవాలండి. దీంట్లోనే రెండు యాలక్కాయలు, రెండు లవంగాలు, అనాస పువ్వు, జాపత్రి వేసేసుకొని వీటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ ఇస్తుంది. దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయల దాకా దీంట్లో వేసేసుకొని ఉల్లిపాయలంతా సాఫ్ట్గా మగ్గేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు చిలికలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఉల్లిపాయ అంతా సాఫ్ట్గా మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి తేలేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేదాకా ఫ్రై చేసేసుకున్నాక దీంట్లోనే మూడు నుంచి నాలుగు టమాటాలను సన్నగా తరుక్కుని వేసేసుకోండి. టమాటా కూడా బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా ఇలా సాఫ్ట్గా తయారైపోయాక కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోనే మనం వన్ టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకొని శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ కైమాని దీంట్లోకి యాడ్ చేసేసుకోండి. వాటర్ లేకుండా పూర్తిగా మొత్తాన్ని యాడ్ చేసేసుకున్నాక దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వదిలేసేయాలండి. అప్పుడు మనకి మటన్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేసి మనకి నీరంతా కూడా బయటికి ఎగిరిపోయేంత వరకు బాగా ఉడికించేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉంటుందండి. తర్వాత నీరంతా కూడా ఇంకిపోయేంత వరకు కూడా వీటిని ఫ్రై చేసేసుకోవాలి. చక్కగా ఇలా ఫ్రై అయిపోతే మనకి మటన్ ముక్క అనేది చక్కగా ఉడికిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పూర్తిగా ఎగిరిపోయాక దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని, వన్ టేబుల్ స్పూన్ దాకా కారాన్ని, కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే టేబుల్న్నర స్పూన్ దాకా కారాన్ని అడ్జస్ట్ చేసేసుకోండి. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఉప్పు కారం అంతా కూడా ముక్కకు పట్టేంత వరకు ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా తయారవుతుందండి. ఫైనల్గా దీంట్లో కొత్తిమీర చల్లేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్ ప్రాసెస్లో ఎక్కువ మసాలాలు లేకుండా ఇలా ప్రిపేర్ చేసేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తినచ్చండి. చాలా టేస్టీగా అండ్ హెల్తీ కూడా. ఈ వీడియో చూసి మీరు కూడా సింపుల్ ప్రాసెస్లో మటన్ ఖైమాని ప్రిపేర్ చేసేసుకోండి, టేస్టీగా ఉంటుంది. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మరెన్నో టేస్టీ and quick recipes కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి.